అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. అదేంటి లక్ష్మీ ఛానల్లో వేరే ఎవరో కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు చాలా ప్రత్యేకమైన వ్యక్తి గురించి మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఆవిడ పేరు జ్యోతి అండి. తను నాకు ఫ్రెండ్ అనమాట. సత్యసాయి ఆర్గనైజేషన్లో తను బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట. తను మేడిపల్లిలో ఉంటారు. తను గత 8 ఏళ్లుగా భగవద్గీతని తను నేర్చుకుని తోటి మహిళలందరికీ కూడా నేర్పిస్తూ, అలాగే పిల్లలకు నేర్పిస్తూ చాలా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారండి. కేవలం శ్లోకాలు ఒక్కటే నేర్పించడం కాకుండా శ్లోకాల యొక్క భావాన్ని కూడా చక్కటి ఉపమానాలతో వివరిస్తూ చక్కగా నేర్పిస్తున్నారు. భలే. రీసెంట్గా గీతా జయంతి జరిగింది కదండి. జ్యోతితో పాటుగా 300 మంది మహిళలు కలిసి పంచవటి కాలనీ, మేడిపల్లిలోనే పంచవటి కాలనీలో ఉన్న వినాయక టెంపుల్లో వీళ్ళందరూ కలిసి చక్కగా గీతా జయంతిని మొత్తం 700 శ్లోకాలని చక్కగా అర్థంతో చక్కగా చదువుకుంటూ, అలాగే జ్యోతి గారు భగవద్గీత గురించి ఊరికే నేర్చుకోవటం కాదు, గీత గురించి చాలా క్లియర్గా తెలియాలని చెప్పేసి మహిళలందరికీ చిన్న క్విజ్ లాగా పెట్టారు. అలాగే చిన్న చిన్న కథలన్నీ చెప్పారు. అవన్నీ నాకు షేర్ చేశారనమాట. నాకు చాలా ముచ్చటగా అనిపించింది. భగవద్గీతపై ఇంత చక్కగా ప్రచారం చేస్తూ మహిళలందరికీ నేర్పించడం అనేది చిన్న వయసులో చాలా మంచి విషయం కదా, చాలా గొప్ప విషయం అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. తను చేసే ఈ మహత్తరమైన గీతా బోధన సేవని మీరంతా కూడా చూసి మా జ్యోతిని మనస్ఫూర్తిగా దీవిస్తారని ఆశిస్తున్నానండి. ఇంకా హైదరాబాద్లో మేడిపల్లికి సమీపంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా నేర్చుకోవాలనుకుంటే తను నేర్పిస్తానని చెప్తున్నారండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ప్రతి మంగళవారం మేడిపల్లి దగ్గర శంకర్ నగర్లో శివాలయంలో నేర్పిస్తారట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి నేర్చుకోవచ్చు.
ఎన్ని పర్వాలు ఉన్నాయి? అందరు గట్టిగా చెప్పండి. ఆ తర్వాత ఎన్ని రోజులు యుద్ధం చేశారు? కౌరవ పాండవుల యొక్క సేన సంఖ్య ఎంత? 18 అక్షౌహిణులు. అంటే 18 18 18 అని ఇన్నిసార్లు వచ్చింది అని అంటే 18 యొక్క విశిష్టత ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఏంటి అని అంటే 18 అంటే 5 కర్మేంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, పంచభూతాలు, మనస్సు, బుద్ధి, జీవుడు. ఈ 18 యొక్క కలయికనే 18 తత్వాలు అంటారు. అంటే జీవుడు పుట్టి నుంచి చచ్చే వరకు అనుభవించేటి అన్ని కూడా ఈ 18 తత్వాలే అని చెప్తారు. అందుకే 18కి అంత ప్రాముఖ్యత. తర్వాత అర్జునుడు గాండీవం పట్టుకొని లేచిండు యుద్ధం చేస్తాను. ఏం చెప్పిండు లాస్ట్ శ్లోకంలో మనకు నష్టో మోహో స్మృతి లబ్ధ అనే దానిలో ఏమని చెప్పిండు?
మోహం పోయింది, యుద్ధం చేస్తా అని చెప్పిండు. అంటే తను భగవంతుడు చెప్పింది చేస్తాను అని చెప్పిండు అన్నట్టు. కరిష్యే వచనం తవ అని చెప్పిండు. కరిష్యే అంటే నువ్వు చెప్పింది నేను చేస్తాను. చేస్తాను అంటే పనే కదా. పని అంటే కర్మయోగం. కర్మయోగం లోపల ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? 6 అధ్యాయాలు. షట్కము అంటారు కదా. తవ అంటే భక్తి, అంటే నీ ఆజ్ఞ భగవంతుడా, నేను నిన్ను నమ్ముకున్నా కాబట్టి, నువ్వు చెప్తున్నావు కాబట్టి నీ ఆజ్ఞ నేను శిరసా వహించి నేను యుద్ధం చేస్తాను అంటే భక్తి. అక్కడ అంటే భక్తి యోగం వచ్చిందా? వచ్చింది. వచనం, వచనం అంటే కృష్ణుని నోటి నుండి వచ్చినటువంటి ఆత్మజ్ఞానం మొత్తం ఆ నోటి నుండి వచ్చింది కదా వచన రూపకంగా. అందుకోసం అది ఆత్మజ్ఞానం అంటే జ్ఞాన షట్కం. అంటే మూడే పదాలు ఉన్నాయి దానిలో. ఏమున్నాయి? కరిష్యే వచనం తవ అంటే కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము, మూడు ఉన్నాయి. అంటే భగవద్గీతలో మనం అనుకుంటాం 700 శ్లోకాలే కదా, సర్వవేదాల సారం దీనిలో ఎట్లా ఉంది అనుకుంటాం. అంటే మూడు పదాలల్లనే భగవద్గీత సారాంశం మొత్తం పెట్టిండ్రు అని అంటే 700 శ్లోకాలల్లా 4 వేదాల సారం ఉండదా అని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత మనుష్యులైనా జంతువులైనా క్రిమికీటకాదులైనా ఎవరైనా కానీ పుట్టడం చావడం అనేది జరుగుతుంది. కానీ మన జీవితాన్ని కొనసాగించడం, మన జీవితాన్ని సార్థకం చేసుకోవడం, రెండు అంశాలతో చూడాలి. కొనసాగించడం అంటే ఏ ప్రాణి అయినా పుడుతుంది, చస్తుంది, కొనసాగిస్తుంది జీవితం. అంటే తింటుంది, పడుకుంటుంది, అన్ని దాని పనులు చేసుకుంటుంది. కానీ సార్థకం చేసుకోవాలనే జ్ఞానము ఏ ప్రాణికి లేదు, ఒక్క మానవులకు మాత్రమే ఉంది. అంటే సార్థకం చేసుకోవాలి అని అంటే తను ఏం తెలుసుకోవాలి? నేను మానవ జన్మ, ఎంతో ఉత్తమమైనటువంటి మానవ జన్మ నాకు వచ్చింది కాబట్టి నేను జ్ఞానం పొందాలి, నేను సార్థకం చేసుకోవాలి అనేటటువంటి తెలివి మనిషి ఆలోచించగలుగుతాడు. అలా ఆలోచించగలిగితేనే తను సార్థకం చేసుకోగలుగుతాడు. ఇప్పుడు జంతువు యొక్క జీవి ఉందనుకో, కర్మఫల వశాత్తు అది ఒక జంతువు బాడీలోకి వచ్చింది. వచ్చింది కాబట్టి జంతువులాగానే ప్రవర్తిస్తుంది, జంతువులాగానే తింటది, జంతువులాగానే పడుకుంటది, జంతువులాగానే పడిపోతుంది, చనిపోతుంది. కానీ దానికి ఆలోచన శక్తి అనేది లేదు. అంటే మనం అందరం మానవులుగా పుట్టాము అంటే మనం సార్థకం చేసుకోవాలని అనిపిస్తుందా లేదా? దీనిలో అసలు భగవద్గీతలో లేనిదట వేరే శాస్త్రంలో ఏమీ లేదట. మన జీవితంలో ఏ విధంగా నడవాలి, మన నడవడిక ఏ విధంగా ఉండాలి, మన మాట ఏ విధంగా ఉండాలి, మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, మన ఆహారం ఏ విధంగా ఉండాలి, మన గుణాలు ఏ విధంగా ఉండాలి, మనం ఇతరులతో మాట్లాడేటప్పుడు ఏ విధంగా ఉండాలి, కుటుంబంలో ఏ విధంగా ఉండాలి, అంటే దానిలో చెప్పని మ్యాటర్ అంటూ ఏం లేదు. ప్రతి ఒక్కటి కూడా మనకు భగవద్గీతలో చెప్పి బోధించింది. అంటే అలా అన్ని చెప్పాడు కాబట్టి మనం ఈజీగా దాన్ని సారాన్ని గ్రోలుకోగలుగుతున్నాం. వేదాలే నుండే మనం గ్రహించాలంటే మనం గ్రహించలేకపోయేవాళ్ళం. దాని యొక్క సారము, ఎసెన్స్ అనేది భగవద్గీత లోపల భగవంతుడు పెట్టిండు కాబట్టి మనం దాన్ని అనుభవించగలుగుతున్నాం. దాంట్లో ఏం చెప్పిండు భగవంతుడు? నన్ను నేనే సృజించుకుంటా అని చెప్పిండు. ఏంటి? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎక్కడెక్కడ ధర్మానికి హాని జరుగుతుందో, ఎక్కడెక్కడ అధర్మం పెరుగుతుందో, ఎక్కడెక్కడ సాధుజనులను ఎవరైనా కష్టపెడుతున్నారో, ఎక్కడెక్కడ అధర్మ పరులు పెరుగుతున్నారో అప్పుడు నన్ను నేనే సృజించుకుంటా అని చెప్పిండు భగవంతుడు. అని అంటే సత్యమైన మాట కదా. అంటే ఇప్పుడు ఏమనిపిస్తుంది, భగవంతుడు మరి ఇప్పుడు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ఇన్ని పాపాలు వస్తున్నాయి, భగవంతుడు పుట్టిండా, భగవంతుడు పుడుతుండా అని అనుకుంటారు. కానీ కొంతమంది అసహాయ స్థితి లోపల ఉంటారు, కొంతమందికి ఎంతో ఆపదలలో ఉంటారు. అట్లాంటి సమయం లోపల భగవంతుడిని ప్రార్థన చేస్తే మానవ రూపకంగా ఎవరి రూపకంగానో వచ్చి వాళ్ళకి సహాయం అందిస్తాడు, ఆ ఆపదను గట్టెక్కిస్తాడు. అప్పుడు ఆ ఆపద నుంచి గట్టెక్కిన వాళ్ళు ఏం చెప్తారు? అయ్యా నువ్వు నాకు సమయానికి వచ్చావు, దేవుడిలాగా కాపాడావంటారా అనరా? అంటే భగవంతుడు ఆ రూపం వేసుకునే రాకుండా ఎవరి రూపకంగానో వచ్చి ఆపదలలో ఉన్న వారికైనా అసహాయకులకైనా ఎవరికైనా ఎవరి రూపకంగానో వాళ్లకు సహాయాన్ని అందిస్తాడు. అంటే అందరికి అందిస్తాడని కాదు, మన ఏ దగ్గర ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎలా ఇవ్వాలి అనేది పరమాత్మకే తెలుస్తుంది. ఎందుకు అని అంటే మనం చేసినటువంటి కర్మ ఫలానుసారమే మనకు అది లభిస్తుంది. కానీ మనం 100 రూపాయలు బ్యాంక్ లో వేసి 1,00,000 రూపాయలు కావాలంటే రావు కదా. అంటే మనం ఎంత పుణ్యం చేస్తామో అంత బ్యాలెన్స్ వరకే భగవంతుడు ఇవ్వగలుగుతాడు. మనం ఏ విధంగా ఉండాలి అనేది భగవద్గీత లోపల నేర్చుకుంటే ఒక బ్యాంక్ మేనేజర్ లాగా ఉండాలంట. ఎందుకంటే ఎంతమందో లక్షలు వేస్తుంటారు, ఎంతమందో లక్షలు తీస్తుంటారు. కొందరు ఉన్న వాళ్ళు 1000 వేస్తారు, 1000 తీసుకుంటారు. ఒక రోజు 10 లక్షలు డిపాజిట్ అయితే కావచ్చు, ఒక రోజు 10 లక్షలు పోతే కావచ్చు, అయినా సమానంగా ఉంటాడు ఆయన. ఎందుకంటే వాళ్ళ డబ్బులు వాళ్ళు వేస్తున్నారు, వాళ్ళ డబ్బులు వాళ్ళు తీస్తున్నారు, మనకు లాభం లేదు, మనకు నష్టం లేదు. అట్లనే మనకు కూడా సుఖాలు వచ్చినాయి, మన పుణ్యం ఉంది కాబట్టి వస్తుంది. కష్టాలు వచ్చినాయి, మనకు పాపం ఉంది కాబట్టి వస్తుంది. అంటే భగవంతుడు ఆ ఫలాన్ని మనకు అందిస్తున్నాడు, దాన్ని పోయేటట్టు చేస్తున్నాడు అని సంతోషపడాలి. కానీ బ్యాంక్ మేనేజర్ ఏ విధంగా ఉందో మనం ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత ట్రైన్ లో మనం వెళ్తుంటాం అనుకో, మన ఎదురుగా పక్కకు వేరే వేరే స్టేషన్లలో అందరు ఎక్కుతుంటారు. ఎక్కిన తర్వాత ఒకరికొకరు పరిచయం చేసుకుంటారు కదా. లాంగ్ జర్నీ కాశీ వెళ్ళాలనుకో, వాళ్ళు అన్ని గంటలు ప్రయాణం చేయాలంటే ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ కూర్చుంటారు. ఉన్నంతసేపు వాళ్ళందరితోటి చాలా రోజుల నుంచి అనుబంధం ఉంది అన్నట్టే ప్రవర్తిస్తారు. వాళ్ళు స్టేషన్ రాగానే వాళ్ళు దిగిపోయారనుకో అంత బాధపడం, ఎందుకంటే అప్పుడప్పుడే పరిచయం అయింది కాబట్టి అంత బాధపడం. అట్లనే మన జీవితము అనేటటువంటి ట్రైన్ లో మన తల్లిదండ్రులు, అత్తమామలు, భార్యాభర్తలు, పిల్లలు, బంధువులు, తోటి వాళ్ళు ఎంతమందో ఆ స్టేజీలో ఎక్కుతుంటారు, ఆ స్టేజీలో దిగిపోతుంటారు. కానీ మనకేమనిపిస్తుంటది, వాళ్ళు లేకపోతే మనమే లేము అనేటంత బాధపడుతుంటాం. అలా బాధ కాకుండా మనం భగవంతుడు ఓన్లీ పారాయణం అంటే పలకడం తప్పిస్తే వేరే ఇతర మాటలు మాట్లాడకుండా మౌనంగా భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఆ శ్లోకాల మీదనే ఫోకస్ పెట్టి మీ శ్లోకాలు చదవండి. ఫస్ట్ ధ్యాన శ్లోకాలు చెప్పుకొని దాని తర్వాత కృష్ణ అష్టకం చదువుదాం. ఎందుకంటే కృష్ణుడు బోధించింది కాబట్టి ఫస్ట్ కృష్ణాష్టకం చదివిన తర్వాత ఐదు ధ్యాన శ్లోకాలు చదివి పారాయణం ముందుకెళ్దాం.
పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చ రమంతి చ. తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం येन మాముపయాంతి తే. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వతా. అర్జున ఉవాచ. పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. ఆహుస్తాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా. అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. సర్వమేతద్రుతం మన్యే యన్మాం వదసి కేశవ. న హి తే భగవాన్ వ్యక్తిం విదుర్దేవా న దానవాః. స్వయమేవాత్మనాత్మానం వేత్త త్వం పురుషోత్తమ. భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. యః కురుమనసశేషేణ దివ్యాన్యాత్మవిభూతయః. యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాంస్త్వం వ్యాప్య తిష్టసి. కథం విద్యా
ఇది ఒక్కటి తనకు వస్తుంది కాబట్టి తను జ్యోతిష శాస్త్రం తీసి ఆ జాతక చక్రాన్ని చూస్తాడు పిల్లవాడిని. ఈయన చాలా క్రమశిక్షణతో ఉన్న అతను, కానీ ఆ పిల్లవాడు గజ దొంగ అవుతాడు అనేది జాతక చక్రం లోపల ఉంటది అన్నట్టు. ఇంకా ఆయనకు విపరీతమైన బాధ కలుగుతుంటది. నేను భగవంతుని సేవ చేసుకుంటున్నా కదా, నేను క్రమశిక్షణతో పెరిగిన, సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన, రాజుగారి దగ్గర ఆస్థాన పండితునిగా ఉన్నా, వీడు గజ దొంగ అయితే నాకు ఎంత తలమానికము అని చెప్పేసి బాధపడుతుంటాడు అన్నట్టు. అయితే గురువుల దగ్గరికి ఎక్కడికి పంపించకుండా చిన్నప్పటి నుండి తనే క్రమశిక్షణతోటి పెంచుతుంటాడు. ధర్మ సూక్ష్మాలన్నీ చెప్తుంటాడు, భక్తుల యొక్క కథలన్నీ చెప్తుంటాడు. ఈ విధంగా ప్రవర్తిస్తే ఏమైతది అనేటటువంటిది, చెడ్డ వాటి గురించి చెప్తుంటాడు. అలా ఆయన పిల్లవాడిని సక్రమమైన మార్గంలో శిక్షణ ఇచ్చి పెంచుతుంటాడు అన్నట్టు. అలా పెంచేటప్పుడు అయితే కొంచెం యవ్వనం వచ్చేస్తది. రాజుగారికి ముచ్చటేస్తది వీళ్ళిద్దరిని చూస్తుంటే. ఆ రాజుగారు తండ్రిని పిలిపించి ఏమంటాడు, మా కోశాధికారిగా మీ అబ్బాయిని చేస్తాను నేను, ఎందుకంటే నీ క్రమశిక్షణతోని పెరిగిండు కాబట్టి బాగా చూసుకుంటాడు అని చెప్తాడు అన్నట్టు. చెప్పగానే ఈయనకు సంతోషం వేస్తుంది, కానీ లోపల కొంచెం తెలుసు కదా గజ దొంగ అవుతాడు అని, కొంచెం బాధగా ఉంటది, కొంచెం సంతోషంగా ఉంటది, కానీ బయటికి చెప్పుకోలేడు కదా. అయితే కోశాధికారి అవుతాడు. ఈ పిల్లవాడు పోతాడు, పోయి రాజు యొక్క ధనాన్ని, సంపదని, నగలని అవన్నిటిని కోశాధికారం అయిన తర్వాత అది చూసిన తర్వాత ఇదంతా నాదైతే ఎంత బాగుండు అనే ఆలోచన వస్తుంది. వచ్చిన తర్వాత చిన్న చిన్న సంచీలు కుట్టుకుంటాడు, ఒక సంచిలో ధనం పెట్టుకుంటాడు, ఎవరికి తెలియకుండా పట్టుకొని పోతూ ఉంటాడు. పోతుంటే రాజభటులు పట్టుకుంటారు, పట్టుకొని రాజు దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్లి రాజా రాజా ధనం దొంగతనం చేసేటప్పుడు మాకు దొరికిండు అని చెప్తారు అన్నట్టు. రాజు నమ్మలేకపోతాడు, ఎందుకంటే ఇంత మంచి కుటుంబం లోపల పుట్టిండు, ఇంత మంచి శ్రద్ధగా పెరిగిండు, ఇలాంటి వాడు ఇలా చేస్తాడా అని రాజు నమ్మలేకపోతాడు అన్నట్టు. అప్పుడు తండ్రిని పిలిపిస్తాడు. పిలిపిస్తే ఆయన వచ్చి, ఆయన అబద్ధం పలికే మనిషి కాదు కాబట్టి నిజం ఒప్పుకుంటాడట, చెప్తాడట, నా కొడుకును నేను క్రమశిక్షణతోటే పెంచిన, కాకపోతే అతడి జాతక చక్రం లోపల గజ దొంగ అవుతాడు అని ఉంది. ఉంది కాబట్టి జాతకం అబద్ధం కాదు, ఎందుకంటే అది ఋషులు దర్శించి రాసినటువంటి శాస్త్రం ప్రకారము వాడికి బుద్ధి వక్రీకరించి ఆ డబ్బును స్వాహా చేయాలని చూసిండు. కానీ ఇంకొకసారి ఇలా చెయ్యకుండా నేను చూస్తా అని చెప్తాడు. ఇదంతా వింటున్నాడు కొడుకు, విని పశ్చాత్తాపపడతాడు. అరే నేను చిన్నప్పటి నుండి నాన్నగారు ఇంత బుద్ధి చెప్తే నేను ఇది అంతా మర్చిపోయి ఆ డబ్బులు కాజేస్తాను నేను ఎట్లా అనుకున్నా అని చెప్పేసి పశ్చాత్తాపపడి రాజు కాళ్ళ మీద పడతాడు. అప్పుడు రాజు అంటాడు, మొదటి తప్పు కాబట్టి నేను వదిలేస్తున్నా, ఇంకొకసారి తప్పు చెయ్యకు అని అంటాడు అన్నట్టు. అంటే అక్కడ ఏం నేర్చుకోవాలి మనము అని అంటే, ఎంతటి వారైనా, ఎంత గొప్ప వారైనా, ఎంత వేదాంతం తెలిసిన వాళ్ళైనా సరే ఒకప్పుడు తప్పు చేస్తారు కావచ్చు. ఎందుకంటే వాళ్ళ జాతక రీత్యా ఏదో దోషం ఉండి, వాళ్ళ కర్మఫలం ఉండి వాళ్ళు తప్పు చేస్తారు కావచ్చు. కానీ చేసిన వాళ్ళ భక్తి జ్ఞానము అనేటువంటిది ఉన్నదనుకో, భగవంతుని శరణాగతి చేసిండ్రనుకో, వాళ్ళు మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండగలుగుతారు. ప్లస్ ఆ తప్పు చేసినందుకు కూడా వాళ్ళు చిన్నతనం అనుకోరు, నేను చేసిన కాబట్టి 10 మంది దూషిస్తుంటే ఆ తప్పు అనేది పోతది అని దాని పరిహారాన్ని చేసుకొని వాళ్ళు ఆ విధంగా ఉండగలుగుతారు. అంటే సత్సంగ ప్రభావం అనేది ఏ విధంగా ఉంటది అనేది దీనివల్ల నేర్చుకోవాలి. తండ్రి చిన్నప్పటి నుండి సత్సంగం లాగా అన్ని బుద్ధులు చెప్తూ పెంచిండు కాబట్టి, సత్సంగంలో ఉన్నాడు కాబట్టి తను మళ్ళీ దొంగతనం చేయకుండా ఉండి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు నిప్పురవ్వ చిన్నగానే ఉంటది. మనం మన లోపల భక్తి అనేటటువంటిది నిప్పురవ్వంతున్నా గాని సజ్జనులతోటి సత్సంగంతో మనం ఉన్నామనుకో, అది మన లోపల ఉన్న పాపాలన్నింటినీ నశింపజేసి భక్తి ప్రజ్వరిస్తుంది దీపంలాగా. అదే నిప్పురవ్వ లాంటి భక్తి మన లోపల ఉండి దుస్సంగంతో దుర్జనులతోటి మనం స్నేహం చేసినామనుకో, ఈ కొంచెం నిప్పురవ్వ మీద ఇసుక పోస్తే ఏమవుతుంది? అది పోతుంది, చల్లారిపోతుంది. అట్లనే దుస్సంగంతో, దుర్జనులతోటి అట్లాంటి సాంగత్యం చేసినామనుకో, మన లోపల కొంచెం గూడు కట్టుకొని ఉన్న భక్తి కూడా నశిస్తుంది. అందుకోసం సత్సంగం అనేటటువంటిది చాలా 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 ముఖ్యం. సత్సంగం అనేది ప్రతి ఒక్కరు కూడా సత్సంగానికి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఇదే అని కాదు, ఏదో ఒకటి ఆధ్యాత్మిక విషయాలు అనేటటువంటివి జరుగుతూ ఉండాలి. తర్వాత మోహంలో ఉన్నవాడు, అన్ని నేనే తీసుకెళ్తా అనుకున్నవాడు ఎట్లా ఉంటాడంటే, ఒక పిసినారి ఉంటాడు, పరమ పిసినారి. చాలా ఏజ్ వచ్చింది కానీ ఒక్క రూపాయి కూడా దానం చేయడు. అప్పుడు ఏమైతుందంటే ఊర్లో అందరికీ తెలుసు వీడి దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ ఒక్కరికి కూడా ఇవ్వడు, ఎవరికి నీళ్లు లేవన్నోనికి కూడా కనీసం నీళ్లు కూడా ఇవ్వడు అని చెప్పేసి అందరు అనుకుంటారు. పక్క ఊరు నుంచి ఒక సాధువు వస్తాడు. వచ్చిన తర్వాత ఆయన నడుచుకుంటూ ఈ పిసినారి దగ్గరికే వస్తుంటాడు అన్నట్టు. వస్తుంటే ఈ పిసినారి ఏమనుకుంటాడు, అబ్బో వీడు వస్తున్నాడు, నా దగ్గరికే వస్తున్నాడు, నన్ను ఏదో అడుగుతాడు అని అనుకొని మొహం అంతా ముడుచుకుంటాడు. ఆ వచ్చిన సాధువు ఏంటంటే ఎదురుగున్న వ్యక్తుల ముఖ కవలికలను గ్రహిస్తాడు కదా, వీడేదో పరమ పిసినారైనట్టున్నాడు అని అనుకొని, బాబు నీ దగ్గర నేనేం అడగడానికి రాలేదు, నేను నీకు ఇవ్వడానికి వచ్చినా అంటాడట. ఇవ్వడానికి వచ్చినానంటే సంతోషపడుతుంటాడట, ఎందుకంటే వాడిది ఏం పోవద్దు, వాడికి రావాలి అని అనుకునే వ్యక్తిత్వం ఉన్నది కాబట్టి. ఇంకా ఏమిస్తాడో అని చెప్పేసి విప్పారిన ముఖంతో చూస్తున్నాడట. అప్పుడు ఆయన జోల నుండి చేతి పెట్టి ఒక వస్తువు తీసి ఇలా ఇస్తున్నాడట. ఏం వస్తువు ఇస్తాడో, రత్నాలు అని చెప్పేసి ఆయన మరి ఇట్లా చూస్తుంటే ఒక సూది తీసిస్తుంటాడట. సూది తీసిస్తుంటే, ఏంటి ఈ సూది ఏం చేసుకోవాలి నీకు, ఇది నాకేం ఉపయోగము, ఇది ఎందుకు వేస్తున్నారు అని ప్రశ్నల వర్షం కురిపిస్తుండట. అప్పుడు ఈ సాధువు చెప్పిండట, నేను మళ్ళీ వచ్చే వరకు ఈ సూదిని కాపాడు, నువ్వు వేరే సూది ఇవ్వద్దు, ఇదే సూది ఇవ్వాలి, దీన్ని కాపాడు అంటాడట. అంటే మరి మీరు ఎప్పుడు వస్తారు అని అడుగుతాడట. అడిగితే నేను దేశ సంచారి, ఎక్కడెక్కడికో తిరుగుతుంటే ఎప్పుడు వస్తానో నాకు తెలియదు, ఈ జన్మలో వస్తానో వచ్చే జన్మలో వస్తానో అని అంటాడట. అంటే ఈయన అంటాడట, ఓ పిచ్చి సాధువా, వచ్చే జన్మలో వస్తానంటే వచ్చే జన్మలో నువ్వు ఏ జన్మలో ఎత్తుతావో, ఏ జన్మ ఎత్తుతావో, నేను ఏ జన్మ ఎత్తుతాను, పోయేటప్పుడు అయితే పూచిక పుల్ల కూడా తీసుకోపోం కదా, ఈ సూదే పట్టుకొని నేను ఎట్లా తెస్తా, ఈ సూదే నీకు ఎట్లిస్తా అని చెప్పేసి అంటాడట. అంటే నువ్వు నవ్వుడు కాదు అని చెప్పేసి ఈ సాధువు పెద్ద నవ్వు నవ్వి చెప్తాడట, నీ దగ్గర ఇంత సంపద ఉంది, ఇంత ధన కనక వస్తు వాహనాలు ఇన్ని ఉన్నాయి, నీకు యమధర్మరాజు చుట్టూ పట్టుకొని ఉంటాడు, అందరు ఎప్పుడు లాక్కుంటాడో తెలియదు, అట్లాంటిది నువ్వు ఒక్క రూపాయి కూడా పైసా ఖర్చు పెట్టుకోకుండా నీ దగ్గర ఉంచుకున్నావు, మరి వచ్చే జన్మకు తీసుకుపోతావు అనుకున్నా మరి అని అన్నాడట. అంటే అప్పుడు కనువిప్పు కలిగిందట. కనువిప్పు కలిగి ఆ సాధువు యొక్క పాదాలపై పడి, అయ్యో నేను ఇన్ని రోజుల నుంచి మూర్ఖంగా ఆలోచించిన, నేను ఏది తీసుకపోను కదా అని అప్పుడు ఎవరెవరికి ఏదేది సాయం అవసరమో వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ ఆయన సత్ప్రవర్తనతోటి మెలిగి ఈ సాధువులతోటి సన్యాసులతోటి వాళ్ళతోటి ఉండి సత్సంగాన్ని పొంది తను ముక్తి పొందిండట. అంటే మనం ఏం నేర్చుకోవాలి అని అంటే మన దగ్గర ఉన్నది మనం మురుగబెట్టడం కాకుండా అయితే మనకు ఉపయోగపడాలి, లేకపోతే ఇతరులకు ఉపయోగపడాలి అనేటటువంటిది మనం నేర్చుకోవాలి.
సంవత్సరాల కింది నుండి కూడా ఇప్పటికి కూడా నిత్య నూతనంగా ఉంది కాబట్టి, ఎంతో మహత్తరమైన గ్రంథం కాబట్టి భగవద్గీతకు మనం పుట్టినరోజు అనేటటువంటిది చేసుకుంటున్నాము. ఇది ఇక్కడనే కాదు, నార్త్ లో కూడా చాలా వైభవంగా చేస్తారంట వాళ్ళు. భగవద్గీత గీతా జయంతి వచ్చింది అని అంటే మామూలుగా అల్మార్లోనూ పైన ఉన్న భగవద్గీతను తీసి దాన్ని దులిపి ఆ పూజా రూమ్ లో పెట్టి దానికి ఒక ఎర్రని బట్ట కట్టేసి దానికి పసుపు కుంకుమ అక్షంతలు పూలు అన్ని పెట్టి పుష్పాలు సమర్పించి పండ్లు పెట్టి అన్ని పెట్టి నివేదన చేసి హారతిస్తారట. అంటే అది చేస్తే మనకు పుణ్యం వస్తుందేమో, కానీ దాని లోపల మ్యాటర్ మనకు తెలియదు కదా. దాన్ని ఓపెన్ చేసి మనం చదువుకొని దాన్ని ఆచరిస్తే దాని జ్ఞానం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి మనం ఈ జన్మను సార్థకం చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు అవకాశం ఉంది కాబట్టి 18 అధ్యాయాలు పారాయణ చేసినాం. కొందరికి అవకాశం లేకపోతే కొన్ని అధ్యాయాలు, 6 అధ్యాయాలు, 3 అధ్యాయాలు, చివరికి ఒక్క అధ్యాయము, అది కూడా సమయం లేని వాళ్ళు ఒక శ్లోకము, ఒక్క పాదము అన్న ఈ రోజు పారాయణ చేయాలి అంటారు. మామూలుగా మనం కాశీకి వెళ్తాం, గంగలో మునిగితే నిండు గంగలోనే మునుగుతాం. ఇంటికి వచ్చేటప్పుడు ఒక బాక్స్ లో గంగ తీసుకొచ్చుకుంటాం. విశేషమైన రోజులలో రోజు కూడా బకెట్ లో నీళ్లు, ఆ గంగ నీళ్లు కొన్ని ఒక మూతడన్ని వేసుకొని మనం స్నానం చేస్తాం. అప్పుడు ఏమనుకుంటాం, గంగ స్నానమే చేసామని అనుకుంటాం కదా. అంటే గంగలో ఒక చుక్క ఎంత పవిత్రమో భగవద్గీతలో ఒక ముక్క వాక్యం కూడా అంత పవిత్రమైనది. ఒక్క ముక్క చదువుకున్నా చాలు అంటారు. అంటే అంత విశేషము. గకారాలతోటి 4 ఏంటంటే గంగ స్నానం వలన పుణ్యం కలుగుతుంది, గోవిందుణ్ణి ధ్యానించాలి అని చెప్తారు, గీతను పారాయణ చేయాలి అని చెప్తారు, గాయత్రి మంత్రాన్ని జపం చేయాలని చెప్తారు. అంటే ఇవి చేస్తే మనిషి తరించుతాడు అని చెప్పడానికే ఇవి చెప్పింది. తర్వాత భగవద్గీత ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎవరు చెప్పారు అనేది అందరికీ తెలిసిన విషయమైనా ఈ రోజు మనం మాట్లాడుకోవాలి కాబట్టి టూకీగా చెప్పేస్తాను. రెండు సేనల మధ్య లోపల అర్జునుడు శ్రీకృష్ణుని రథాన్ని ఆపమన్నప్పుడు అతడు శ్రీకృష్ణుడు గాండీవాన్ని పట్టుకొని రథం దిగి కౌరవ సేనలను చూస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూశాడు. ఎవరు? పెద్దనాన్నలు, తాతయ్యలు, మేనమామలు, తండ్రులు, మిత్రులు, స్నేహితులు, బంధువులు, ఇంతమందిని చూసేసరికి అతడికి ఏం కలిగింది అని అంటే వీళ్ళంతా నా వాళ్ళే కదా అనేటటువంటి మమకారం కలిగింది, వీళ్ళందరినీ నేనే సంహరిస్తున్నాను అనేటటువంటి అహంకారం కలిగింది. వీళ్ళందరినీ సంహరించిన తర్వాత వచ్చినటువంటి ఆ రాజ్యంతో నేనేం సుఖపడతా, నా వాళ్ళే లేకపోయిన తర్వాత నా రాజ్యం నాకెందుకు, ఆ సుఖాలు నా వాళ్ళు లేనప్పుడు ఆ సుఖం నేనొక్కరిని ఎలా అనుభవిస్తా అనేటటువంటి భావనతోటి తన గొంతు గద్గదమైపోయింది, శరీరం వణుకుతున్నది, శరీరం అంతా చెమటలు వచ్చినాయి, తను ఏం చేయలేకపోయిండు. ఆ అహంకారం మమకారం తన మనసులోకి వచ్చినప్పుడు గాండీవాన్ని కింద పడేసిండు. పడేసి తను చతికిలబడ్డాడు, అంటే కులబడ్డాడు. కులబడి అట్లనే ఊరుకోలేదు. సాక్షాత్ భగవంతుడైన శ్రీకృష్ణుణ్ణి ఏమన్నాడు, శరణు వేడిండు.
కృష్ణ, నాకు ఏది శ్రేయోదాయకమో నువ్వే చెప్పు. నేను నా మంచి కోరుకునేవాడు కాబట్టి నేను ఏమి చేయాలనేటటువంటి కర్తవ్యాన్ని నువ్వే బోధించు అని త్రికరణ శుద్ధితోటి శరణాగతి చేసిండు కాబట్టి శ్రీకృష్ణుడు చెప్పిండు. చేయకపోతే భగవంతుడు కూడా చెప్పడు. శరణాగతి చేస్తేనే భగవంతుడు ఇలా మెదులుకోవాలని చెప్తాడు. అలా భగవద్గీత మొత్తం విన్నాక అర్జునుడు గాండీవాన్ని పట్టుకున్నాడు, అహంకార మమకారాలను వదిలిపెట్టిండు. ఫస్ట్ భగవద్గీత వినక ముందు గాండీవం వదిలిపెట్టిండు. ఎందుకు? అహంకార మమకారాలు తన లోపలికి వచ్చాయి కాబట్టి గాండీవం వదిలిపెట్టిండు. మొత్తం భగవద్గీత విన్న తర్వాత అహంకార మమకారాలు పోయినాయి కాబట్టి గాండీవం పట్టుకొని యుద్ధం చేయాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. అంటే దీని వల్ల మనం ఏం నేర్చుకోవాలి? భగవద్గీత ఏదో పూజలు పునస్కారాలు చేయమనే అటువంటి శాస్త్రం కాదు, నీ కర్తవ్యత బాధ్యతను నీకు బోధించేటటువంటి శాస్త్రము భగవద్గీత అని చెప్తున్నారు. అంటే మనకు ఏ పని చెప్పారో దాన్ని త్రికరణ శుద్ధిగా 100% చేయడమే అది కర్తవ్యత భావము. అలాంటి కర్తవ్యత భావాన్ని ఈ భగవద్గీత లోపల బోధించిండ్రు. అర్జునుడు అంటే మామూలు వాడా? అర్జునుడు ఎంత ప్రతిభావంతుడు! అతడు ఒక వరప్రసాది, దేవతా శక్తులతోటి పుట్టినటువంటి వాడు. అర్జునుడు ఆ స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుని యొక్క అంశతోటి పుట్టిండు. అదే కాకుండా నరనారాయణులలో నరుడు అర్జునుడు, నారాయణుడు శ్రీకృష్ణుడు, నరుడేమో అర్జునుడు. అది కాకుండా శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని తను సంపాదించిండు. అంటే మామూలుగా శివుణ్ణి తను గతం చేసుకొని సంపాదించడం చాలా కష్టం. ఆ యుద్ధంలో ఓడించి శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రాన్ని సాధించగలిగిండు. అది కాకుండా మానవులలో ఉత్తమమైనటువంటి వాడు, ఎంతో శాంతశీలి, ఎంతో ధర్మశీలి, త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి నమ్మినటువంటి వాడు. అంటే ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి అర్జునుడే అహంకార మమకారానికి లోనైతే తను ఆ కర్తవ్యాన్ని నిర్వహించలేక గాండీవాన్ని పడేసి యుద్ధం చెయ్యను అని అనుకున్నాడు. ఇంకా మనం ఎంత, మన బతుకులు ఎంత, మన సాధన ఎంత అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే దీంతో నీరు గారిపోవడం కాదు, మన సాధన తీవ్రత చెయ్యాలి. ఆ అర్జునుడు ఏ విధంగా భగవంతుణ్ణి శరణాగతి పొందిండో మనం కూడా ఆ భగవంతుణ్ణి శరణాగతి పొందితే మనకు మార్గదర్శకం భగవంతుడే చేస్తాడు. శంఖ చక్రాలు పెట్టుకొని రానవసరం లేదు, ఎవరి రూపకంగానో మనకు గైడెన్స్ అనేది ఇస్తాడు పరమాత్ముడు.
చూశారు కదండి, మా స్నేహితురాలు జ్యోతి గారు భగవద్గీతపై ప్రవచనం చక్కగా మంచి మంచి ఉపమానాలతో, చిన్న చిన్న కథలతో చెప్పే విధానం చాలా చాలా బాగుంది కదా. తనని మంచి మంచి కమెంట్స్తో ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Thank you for watching. జై శ్రీకృష్ణ.